రత్తమ్మ ఏం చేస్తున్నావే?
మనం Atukulu పట్టించుకొచ్చావుగా, వాటితో పాయసం చేద్దామనయ్యా.
చెవే రత్తమ్మ, ఏం చేసుకుంటాయా?
ఈ అటుకుల పాయసానికి నేను ఒక అర్ధసేరు Atukulu తీసుకున్నానండి. ఇవి మేము పట్టించిన అటుకులండి. వీటితో పాయసం చాలా బాగుంటుందండి. ఈ అటుకులను ఒకసారి చెరుక్కోవాలండి. ఇందులో ఒడ్డు పొట్టు కానీ నూక కానీ ఉంటే బయటకు వచ్చేస్తాం. నెయ్యి వేసుకుందాం. జీడిపప్పు బాదం పప్పు వేసుకుందాం. కిస్మిస్లు వేసుకుందాం. 3 చెంచాలు నెయ్యి పోసుకుందాం. Atukulu వేపుకుందాం. ఈ నెయ్యి అంతా Atukulu పట్టేటట్టు వేపుకోవాలండి. ఏమయ్యో యాలక్కాయలను బెల్లం దంచుకుందాం.
ఆ బెంచ్కి వచ్చేస్తాను, నువ్వు వేసుకో రత్తమ్మ.
అటుకుల్ని దోరగా వేపుకోవాలండి. Atukulu ఇలా దోరగా ఎగితే సరిపోతుందండి. ఇక దించేసుకోవచ్చు.
ఇవన్నీ రత్తమ్మ దంచేసాను.
దంచుకున్న బెల్లం వేసుకుందాం.
కప్పు అటుకులుగా అరకప్పు బెల్లం తీసుకోవాలండి. ఒక టీ గ్లాసు నీళ్లు పోసుకుందాం. ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం అవసరం లేదు. ఇది కరిగిపోయిందండి, దించేసుకోవచ్చు. కప్పుడు పాలు పోసుకుందాం. కప్పుడు అటుకులకి కప్పుడు పాలు పోసుకోవాలండి. పాలు బాగా మరగాలండి. ఈ అటుకుల్ని ఉప్పు కారం వేసుకుని ఉప్పు తింటే చాలా బాగుంటాయండి.
ఈ బీబీటీలో వడ్డీతో పట్టిన అటుకులండి. ఈ ప్రతి సంవత్సరం జనవరి నెలలో పట్టిస్తామండి. ఈ వడ్డీని చేను దగ్గర నూరుకుని తీసుకొస్తామండి. ఈ వడ్డీని 24 గంటలు నానబెట్టాలండి. తర్వాత ఈ వడ్డీని శుభ్రంగా కడుక్కుని వడబోసుకోవాలండి. తర్వాత మిల్లు పట్టేయచ్చండి. ఈ అటుకులు పాలలో నానబెట్టి పిల్లలు పెడితే చాలా బలం అండి. చాలా రుచిగా కూడా ఉంటాయండి అటుకులు. ఈ అటుకులు బెల్లం నంచుకొని అమ్మకుంటాయండి.
పాలుని ఇంకా కొంచెం మరగనివ్వాలండి. పాలు మరిగిపోయినట్టేనండి. వేపిన అటుకులు వేసేసుకుందాం. అటుకులు పాలలో ఉడుకు ఉడికిన తర్వాత కరగబెట్టిన బెల్లపు నీళ్లు పోసుకుందాం. ఒక ఉడుకు ఉడికినట్టేనండి. కరగబెట్టుకున్న బెల్లం పోసుకుందాం. అంతా కలిసేటట్టు ఇది నిదానంగా తిప్పుకోవాలండి. దంచిన యాలక్కాయల పొడి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకుందాం.
ఆహా, గుమ్మగుమ్మలాడిపోతున్నారు రత్తమ్మ. ఇంకా ఎంచేపా?
అయిపోయింది లేవయ్యా. ఇక పాయాసం ఉడికిపోయినట్టేనండి. ఇది దించేసుకుని ఒక 5 నిమిషాల సేపు పక్కన పెట్టుకుంటే గట్టి పట్టిపోద్ది. అప్పుడు తింటే ఇంకా రుచిగా ఉంటుందండి. ఇక ఇలా అయితే సరిపోద్దండి. ఇదిగానే ఎలా ఉందో తిని చెప్పు. ఎట్టా ఉందా?
ఏ క్లాస్గా ఉందా? అమృతమేనా రత్తమ్మ, అమ్మాకుందా?
సరేలే తినవయ్యా.
Atukula Payasam చాలా బాగుందండి. నేను చేసిన కొలత ప్రకారంగా మీరు కూడా చేయండి. చాలా రుచిగా ఉందండి. పిల్లలకి పెట్టిన చాలా ఇష్టంగా తింటారండి.
Atukula Payasam ఎమాగా ఉందండి, చాలా రుచిగా ఉందండి, అమృతం అండి. ఈ నెయ్యి వేయటం వల్ల ఇంకా కమ్మగా ఉందండి. మీరు కూడా ఇలాగ ఒకసారి చేయండి అండి, చాలా రుచిగా ఉందండి. మళ్ళీ ఇచ్చేయడంలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.